పడుతుంది, జాడలా పడతాయి, జాడలా పడితే అది ఆపడుతుంది, అరుస్తుంటుంది.
జాళ్ళు పోతాయి. ఆ, ఆ,
ఇప్పుడు పాయింట్ ఇటన్నా రావాలి, అది లేదంటే ఇదంతా ఆవులు తిరుగుతుంటాయి కాబట్టి ఈ పాయింట్లో దిగుతుంది.
ఉమ్, ఆ, ఆ, ఆ,
ఇటు దారి ఉంది, తిరిగేసి ఆ పక్క మాగం
ఆ,
ఆ మాగం కాడ నుంచి రౌండ్ వేస్తుంది. జీవాలంటే ఆవులు ఎక్కడ అరుస్తుంటే ఆడ చల్లగా వెళ్తుంది.
ఆ,
దాని అరుపుకి మనం వెళ్ళాం, ఇద్దరు ముగ్గురైనా సరే నిలబడలేం, అంత మనకే దడొచ్చేస్తుంది.
ఆ, ఆ. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఇది యాక్చువల్గా చిరుతపులి తిరిగే దావంట. మనం ఏదైతే ఉన్నామో ఇదే చిరుతపులి తిరుగుతూ ఉంటుందంట. అంటే ఈ కొండ ఉంది కదా, సెవెన్.
So hi friends, welcome back to another camping video. So Rapur రాజంపేటకు పోయే దారిలో ఈ రాపూర్ కొండలు అయితే ఉన్నాయి. ఈ కొండలో పడిన నీళ్ళు అయితే ఈ వాగు ద్వారా వస్తాయి. మనమైతే ప్రజెంట్ ఈ వాగులో అయితే క్యాంపింగ్ అయిపోతున్నాం ఈరోజు నైట్కి. సో ఒకసారి అయితే ఈ లొకేషన్ అయితే కంప్లీట్గా రిమోట్ లొకేషను. ఆల్రెడీ చలి అయితే స్టార్ట్ అయిపోయింది. వెనకాల ఫారెస్ట్, మొత్తం కంప్లీట్ ఫారెస్ట్ అది. కొండ మాత్రం చాలా బాగుంది. ఈ వాటర్ అనేది ఈ పక్క నుంచి వస్తాయి అన్నమాట, ఇట్లా పోతాయి ఈ పక్కకి. ఈ వాటర్ కూడా చాలా బాగున్నాయి, క్లియర్గా ఉన్నాయి. అంటే డైరెక్ట్ కొండల్లోంచి పడి రావడం కాబట్టి వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. మనమైతే ఈరోజు నైట్ ఇక్కడైతే క్యాంప్ అయిపోతున్నాము. ఇక్కడికి వచ్చేదానికి లేదు యాక్చువల్గా. మనం ఏంటంటే అక్కడ ఆ చెక్ డ్యామ్ టైప్ కట్టున్నారు కదా, ఇందాక మనం చూసే మీరు చూసే ఉంటారు. ఆ చెక్ డ్యామ్ దగ్గర నుంచి అయితే వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ట్రాక్టర్లు తిరిగిన జాడ అయితే ఉండింది. మనమైతే ఆ జాడలో ఆ జాడ అంటే అయితే వచ్చేసి ఈ లొకేషన్లో అయితే మనం క్యాంపింగ్ అయిపోతున్నాము. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఏమంటే ఇది పక్క కంప్లీట్ ఫారెస్ట్, ఈ పక్క కూడా ఫారెస్ట్, మనకు చుట్టుపక్కల ఫారెస్టే. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకోటి ప్రశాంతంగా ఉంది, చాలా చల్లంగా ఉంది వాతావరణం కూడా. సో ఇగోండి మనకి ఇది వాగులో వాటర్. అంటే ప్రజెంట్ వర్షాలు పడుతూ ఉండడం వల్ల అయితే మనకి వాటర్ అయితే ఉంటుంది. వర్షాకాలంలోనే ఉంటాయి వాటర్ ఇక్కడ, మామూలు టైంలో అసలు ఉండవు వాటర్. సో మనమైతే మిగతా క్యాంపుల్లా కాకుండా ఇదైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజెంట్ మనం డైరెక్ట్ ఇక్కడ వాగులో అయితే క్యాంపింగ్ చేసినాము, అది కాక ఫుల్ నైట్ ఉండబోతున్నాము. ప్రజెంట్ వాటర్ లెవెల్ అయితే ఇక్కడ ఉంది. మనం క్యాంప్ అయితే ఆడేస్తున్నాము. చాలా దూరంగా వేసిన ఆల్మోస్ట్, ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేదానికి చాలా స్కోప్ ఉందన్నమాట. ఎందుకంటే ఈ వాటర్ అనేది డైరెక్ట్ కొండల్లో పడిన నీళ్ళు కాబట్టి ఒకవేళ మనం తెలియకోకుండా అర్ధరాత్రి నిద్రపోతున్నప్పుడు కొండల్లో విపరీతంగా వాన పడితే ఆ వాటర్ అనేది డైరెక్ట్ ఈ వాగులోకి అయితే వచ్చేస్తాయి. అంటే వాటర్ వచ్చినాయంటే అంతా కొట్టుకొని వెళ్ళిపోవడమే. అడవుల్లో వాటర్ దగ్గర క్యాంప్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే అది నైట్ టైము మనకి జంతువులు అనేటివి నీళ్ళు తాగేదానికి వాటర్ దగ్గరకు వస్తూ ఉంటాయి. ఆ టైంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూద్దాం ఏమవుతుందో నైట్కి. సో ఇందాక మనం వచ్చేటప్పుడు మన షూస్ అయితే నానిపోయినాయి. ముందైతే వాటిని ముందైతే వాటిని ఆరబెట్టుకోవాలా. ఇవన్నీ రాళ్ళే, ఏడేసిన ఆరిపోతాయి. మనం అయితే మన బైక్ మీద అయితే ఆడదాం. మనమైతే ఈ సాక్స్ని ఈడ ఆరేసినాము, ఇలా ఆరుతూ ఉంటాయి. మనం అవి లోపల పోయి కాఫీ తయారు చేసుకున్నాము. ఎందుకంటే వాతావరణం చల్లగా పడిపోయింది. ఒక్క కాఫీ కానీ పడిందంటే అంతా సెట్ అయిపోతుంది చీకటి పడే లోపల. సో ఇప్పుడైతే పాలు పోసుకుంటున్నాము.
సో మనకి ప్రజెంట్ టైం వచ్చి అయితే ఆరు ఐదు అయితే కావస్తూ ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే మనం కాఫీ తాగి మనం అయితే మళ్ళీ ఇంకొక వన్ అవర్ తర్వాత అంటే ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి, ఎక్స్ట్రా కాంటినెంటల్ కాఫీ అయితే తాగబోతున్నాం ఇప్పుడు. దీంట్లో వేసుకొని వేసుకున్నాం కదా, దీంట్లో పోసుకొని మనకైతే ఆడ వాగు సౌండ్ తప్ప ఇంకే సౌండ్ వినిపించట్లే. అవి ఏందో కొన్ని కిచ్ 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 అంటుండయి అడవిలో. సో ఇప్పుడు ఫుడ్ ఏంటంటే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేయబోతున్నాం ఈరోజు. ఫస్ట్ టైం అనమాట ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడము. ఎట్లా వస్తుందో చూద్దాము. సో దీనికైతే పోయినసారి ఈ కప్పు నిండా వేస్తే దీని నిండా వచ్చేసింది అన్నం. మనం అంత తినలేం కాబట్టి దీనికైతే సగం అయితే వేసుకున్నాము. అందుకే నాకు తెలిసి ఈ రాళ్ళ కింద కూడా అయితే ప్రజెంట్ నీళ్ళు అయితే పారుతూ ఉంటాయి.
సాలిపురుగు ఒకటి వచ్చింది. సాలిపురుగు మామూలుగా సాలిపురుగు అయితే అనుకోవచ్చు, అడవిలో సాలిపురుగు కొన్ని విషపూరితమైన ఉంటాయి సాలిపురుగులు అడవిలోటివి.
సో మనమైతే అంగడికి పోయి ఈ బాక్స్ ఇచ్చి ఒక ఐదు గుడ్లు అయితే వేయమన్నాము. అదేవిధంగా మనం పగిలిపోకుండా ఈ గుడ్లు దీంట్లో ఏమైనా పేపర్ పెట్టిరంటే పాపం మా పిల్లోడు ఈ వరి పొట్టు అయితే వేసి ఇచ్చినాడు అనమాట. ఈ వరి పొట్టు వేస్తే ఇంక ఇవేం కావు, గుడ్లు మెత్తగా ఉంటాయి అనమాట. చూడండి, ఈ పోయినసారి క్యాంపింగ్ వీడియో చేసినప్పుడు ఈ చెత్త గురించి చెప్పినారు, ఏడన్నా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లోకి వేసుకొని ఏడన్నా ఒక దగ్గర పడేయండి అని. అందుకైతే మనం ఈ కవర్ తెచ్చుకున్నాము, ఈ కవర్లో వేసుకుంటున్నాము ఏమన్నా చెత్త అంతా. మనం మళ్ళీ పోయేటప్పుడు ఏమన్నా చెత్త కుప్పలో పడేసి వెళ్ళిపోయేదే. కరివేపాకు, అదేవిధంగా కొంచెం సాల్టు.
ఒక నిమ్మకాయ. అదిగోండి మన fried rice, egg fried rice అయితే రెడీ అయిపోయింది. ఇంక వచ్చి ఇది మండతానే ఉంటుంది కానీ మనమైతే దీన్ని తినేద్దాం. సో ఇప్పుడు ఏమైందంటే, మామూలుగా పోయినసారి మనం బీచ్లో క్యాంపింగ్ చేసినాం కదా, అక్కడైతే ఆ వాతావరణానికి మొత్తం ఉత్త ఉప్పు ఉప్పు వాతావరణం కదా, దానికి మన స్టవ్ అయితే బ్లాక్ అయిపోయింది. నాకు అది తెలియక నేను దాని నుంచి ఫ్లేమ్ పెడతా ఉంటే ఎక్కువ రావట్లే, దానితో అట్లాగే చిన్నగా మండిస్తా ఉన్నా. తీరా మనం అంతా వంట అయిపోయిన తర్వాత చూసుకుంటే ఆ హోల్ బ్లాక్ అయిపోయింది కొంచెం. మళ్ళీ ఇంకా దాన్ని వాళ్ళు ఇచ్చిన ఎక్విప్మెంట్తో అయితే దాన్ని అయితే క్లీన్ చేసి మనం అయితే మళ్ళీ వండుకున్నాము. ఈ ప్రాసెస్లో ఏమైందంటే మన చేతికి అంతా <laughs> ఇదనమాట, దాన్ని అంతా క్లీన్ చేసేటానికి మన చేతికి అయితే నల్లగా అయిపోయింది ఇది మసి. సరే ఏం చేయలేము, అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి అట్లాగా అదనమాట. సరే మొత్తానికైతే మనం అయితే వండుకొని తినేసి అన్నీ లోపలికి అయితే సర్దేసుకున్నాము. మనమైతే తినేసినాము, పోయి పనుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అంతా తిరిగినామంటే అడవిలో జంతువులు తిరుగుతూ ఉంటాయి, ఓటికి డిస్టర్బెన్స్ మనకి ఇదనమాట. ఇంకా ఈ వీడియో ఈ మధ్యలో ఏమన్నా నైట్ ఏమన్నా డిస్టర్బెన్స్ అయ్యి వర్షం పడితే అప్పుడైతే మళ్ళీ రికార్డ్ చేస్తా. అప్పుడు దాకా లోపల టెంట్ లోపలే ఉందాం.
పది మంది ఉంటే ఇబ్బంది ఉంది.
అవును.
ఒకడు అనుకో ఒక గాలి తీసినా అప్పుడు అరుస్తుంది. అది వాసనకి అసలు వాసన గాలి తీసిన అరుస్తుంది అనమాట, గోహం వస్తుందంట.
ఆహా.
ఒక మనిషి నిలబడదు, ఇద్దరు ఉన్నామంటే రాయి రాయి తప్పుకుంటా ఇలాగ ఉంటుంది.
మీకు ఎప్పుడైనా కనిపించిందా ఇక్కడ?
మేము నిద్రలేసి మేకలు మేపుతాం సార్ ఇక్కడ దగ్గర.
అవును, మేకలు మేపుకుంటూ అడవిలో పోతుంటారు కదా.
ఇదే మనం ఈ పాయింట్లో ఉంటాం మనం.
ఈ బిట్టు ఈ బిట్టు మేపుతారా?
ఈ గేట్ అంతా మేపుతాము.
అవును, కనపడలే ఎప్పుడా? చెట్టుపల్లె గాల్లో పోతాయి.
ఆపడుతుంది, గాడులు ఆపడతాయి, గాడులు ఆపడితే అది ఆపడుతుంది, అరుస్తుంటుంది. ఈ నైట్కి అరుస్తాయి ఈ జామలో పోతాం కదా, ఈ పాయింట్ అంటే పాయింట్లు మారుతుంటాయి. ఈ కొండ ఆ కొండ తిరిగి ఈ కొండ పెడుతుంటాయి,
కొండ కొండ మారుతూ ఉంటాయా?
మారుతాయి. నువ్వు ఒకడైనాక అదే నీకు సత్తం. ఇదే నువ్వు నైట్ అంటే నీ బొడ్డు నేను సన్న అయిపోయినా ఇక్కడ ఎలుగుంటలేదు సార్.
ఎలుగు బంట్లు ఉన్నాయా ఇక్కడ? లేవు. పెద్ద పూలు ఏదో ఒకటి తిరుగుతుంది అంటా ఉన్నాడా?
పెద్ద పులి అక్కడ అంతా మాడుకున్నా అట్లా వస్తుంది బార్డర్ అది.
అంటే సోమశిల ప్రాంతంలో ఒకటి తిరుగుతూ ఉంది అని అన్నారు.
మొత్తం మనకు లేదు. అప్పుడే చెప్పేస్తున్నా, అప్పుడే చెప్తారు. ఈ నుంచి పెన్షన్ దాకా జీవాలు ఉంటాయి సార్.
ఓకే.
ఉంటాయి. ఇదంతా కొనుక్కున్న ప్రాంతంలో పల్లెల్లో ఉంటాయి. ఆడ ఎవరి దగ్గర మనకి ఎప్పుడో ఎమర్జెన్సీ వస్తుంటుంది. జీవాలు అప్పుడే చెప్తుంటే మాకు మేక కూడా వేసింది, జోడు తోడలు కూడా వేసింది, లేదంటే చెత్త గుడ్లు కూడా వేసింది. అప్పుడే జీవాలు జీవాలకు అర్థం అవుతుంటుంది.
అవునవునులే.
అప్పుడు మనం ఏంటంటే మనం ముందుకు జాగ్రత్త అడవులు ఇవ్వాలనుకుంటే మనం సైడ్ ఊరే ముందు తోలుకుంటా మేపుకుంటా అంటే జాబ్ చేసుకొని మనం నేర్చుకుంటూ వస్తారు జీవాలు వాళ్ళు. అది ముందు జాగ్రత్త.
చిరుతపుల్లు అయితే ఉంది.
చెత్త పుల్లు నిప్పుతుంది సార్. ఇప్పుడు రెండు వారాల చేపలు మొన్న కూడా ఆపడుతుంది. ఇది దడిపెడితే వస్తుంది. సాయంత్రం కూడా ఇంకా కూర్చొని అన్ని దుప్పులు గిప్పులు అన్నీ ఉంటాయి.
ఆహా. దుప్పులు మామూలుగా ఉంటాయిలే.
దుప్పులు మట్టుకు ఉన్నాయి. వాటి కోసం ఇది జరుగుతూ ఉంటుంది.
అవును,
నైట్ డ్యూటీ అయింది కదా రాజుగారు దాన్ని.
నేను అదే అనుకున్నా, నీళ్ళ దగ్గర వస్తా ఉంటది సాయంత్రం పూట నీళ్ళు తాగేదానికి. అది చిరుతపుల్లు ఇటువంటి దగ్గర రాదు.
ఇటు దగ్గర రాదు, ఇప్పుడు రాదు. ఇటువంటి దగ్గర రాదు. వస్తే కాలువకి వస్తుంది.
ఎక్కడికి?
కాలువ ఎట్లా ఉంది సార్? ఇది కాలువ నుంచి ఇది కట్టేస్తుందా, ఇది ఇట్లు ఉంది చూడు, కాలువ తీసుకుంటా ఆ పక్క వస్తుంది దాకా.
ఆ పక్క కాలువ. ఆహా.
ఇది వచ్చేసి నీళ్ళు ఆగిపోతుంది దుప్పులు కానీ ఏమైనా.
అవునులే.
దాని వాది గాలిలో కనుక్కుంటుంది నాకు. చెట్టులేమంది ఆ స్మెల్ పట్టుకొని పోయేసి దానికి తెలుసు కదా, దాని ఈత మనకి నేర్చుకోలే. ఏడ నీళ్ళు ఉంటాయి, ఏడ అంటే దానికి తెలుసు.
వాసన బట్టి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది గాలిలో వచ్చేస్తుంది. వచ్చేసి పువ్వులు కానీ రేకులు కానీ మన ఆహారం సరిపోతే మళ్ళీ అక్కడ ఉంటుంది సార్. ఇది ఆ చెట్టు కింద పక్క బాడ ఎక్కువ ఉంది.
కొండ మీద.
అంటే చెట్లు గుంపు చెట్లు తిరిగేది. ఇప్పుడు పాయింట్ ఇటన్నా రావాలి అది, లేదంటే ఇదంతా ఆవులు తిరుగుతుంటాయి కాబట్టి ఈ పాయింట్లో తిరుగుతుంది. ఇటు దారి ఉంది, తిరిగేసి ఆ పక్క మాగా ఉంది సార్. ఆ మాగా కాడ నుంచి రౌండ్ వస్తుంది. దివ్వాలంటే ఆవులు ఎక్కడ ఆడుతుంటే ఆడ చల్లగా వెళ్తుంది. ఇది మంచి పాయింట్లు అంటే నడ పాయింట్లు ఉండవు. ఏంది పరిస్థితి ఇక్కడ దక్కలేదు.
అదేం కాదు, వేసేస్తే టెంట్ వేసేస్తే ఏం కనపడదు,
దాని సౌండ్ ఉన్న గాలి తగిలితే ఉండలేము కదా ఒక మనిషి అట్ట.
వాసన బట్టి వచ్చేస్తుంది.
మేము జీవాలు మేపున తరుముకుని వెళ్ళిపోతాం. దాని అరుపు ఎట్లా ఉంటుంది చూస్తారు కదా, అమ్మాయిలు ఏమైనా వినగానే దాని అరుపుకి మనం వెళ్ళాం. ఇద్దరు ముగ్గురైనా సరే నిలబడలేం, అంత మనకే దడొచ్చేస్తుంది.
భయంకర భయంకరంగా ఉంటుందా?
అదే గురక మాదిరిగా అది ఒక సౌండ్ వచ్చేసింది. తెలుసు అటు చాలు మరి అసలు ఉన్నట్టు ఉండదు. మనకి ఏంటంటే ఒకరో ముందు జరగాలనిపిస్తుంది కానీ నువ్వు ఎదాలకు పోయినా మనకు ఉండదు కదా.
అవునవునులే.
ఒకటి చూడు, ఈ చెత్త పనిలో ఉంటుంది. ఇటు వచ్చి మంట వేస్తే ఒకరు దూరం వేస్తుంది ఉంటుంది మన జోలు కానీ అందుకోసం మంట వేస్తుంది.
చిరుతగుండ్లు. అవునులే, మంటకి కొంచెం దూరంగా పోతుంది. నేను అందుకే ఎనిమిది గంటల అంతా మూసేసి ఇంకా ఎందుకు ఇక్కడ తిరుగుతాం అంటే డిస్టర్బెన్స్ అని ఎనిమిది గంటలు క్లోజ్ చేసేసింది. సరే అయితే జాగ్రత్త.
మాకేం జాగ్రత్త.
నీతో నాకు డేంజర్ అయిపోయింది సార్.
నన్ను నన్ను జాగ్రత్త అంటారా?
అటు కాదు, నువ్వు జాగ్రత్త. మాదేమో సార్ నిద్రలో పడి తిరిగి. మనకి ఏదైనా భయం వేస్తే ఏదైనా మంట వేస్తే మనకు నిప్పు అంటే భయం.
నిప్పంటే కొంచెం దూరంగా ఉంటాయి జంతువులు. అటు వచ్చినారా?
ఈ జాడ చూసాం అప్పుడే, ఈ జాడ చూసాం, ఇది ముందుకు వస్తుంది కానీ వెనక రాలేదు అనుకున్నాం. ఈ బండి ఇది ముందుకు వస్తుంది వెనక రాలేదురా, ఇది ముందుకే పోయింది.
సార్ మీరు లైట్ వేసిల్లా, ఆయన లైట్ వెలిగింది. మా బాధ ఏంటంటే,
మేము ఆడ నుంచి వస్తాం,
అవునులే,
మా తాసిన ఏంటంటే.
ఇది ముందుకు వస్తుందా ముందుకు వచ్చిందంటే ఇది ముందుకే వస్తుంది బైక్ కాడ.
జాడా.
చూసి ఇది ముందుకే వస్తుందిరా, ఎవడు మనకన్నా ముందు పోటు కూడా ఎవడరా చూద్దామని జాడ ఏమో మా అప్పుడు కనిపెడతాం చిన్నగా కానీ అసలు కానీ ఏ బండి సరే ముందుకు వచ్చింది వెనక్కి వచ్చిందా
అవునవునులే. రెండు ఉండాలి, నాలుగు ఉండాలా?
ఏంది ముందుకు వచ్చింది ఒకటే పోయింది, ఒక ఈ జాడ వచ్చింది. ఈ జాడ అప్పుడే చూసాం, ప్యాంటు పొద్దున చూడడం వచ్చింది జాడ ఈ ఈ సైడ్ వచ్చింది, ఏట్లో నుంచి రాలేను
ఆహా, ఇట్టే వచ్చింది,
ఈ పక్క సైడ్ వచ్చామంట. అలా బాటలో దిగి ఇట్టే వచ్చేస్తాయి.
సైడ్ వచ్చింది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు మనతో మాట్లాడినారు కదా, వీళ్ళు ఇక్కడ పక్కన పల్లెళ్ళంట. ఎందుకంటే ఇక్కడ ఒక ఊరుంది దగ్గరలోనే, ఆ ఊరోళ్ళు అయితే వచ్చినారు. వాళ్ళు ఈ టైంలో ఎందుకు వచ్చినారంటే, మనకి యాక్చువల్గా ఈ టైం ఇప్పుడు దాదాపు టెన్ థర్టీ అయితే అవుతుంది నైట్. వాళ్ళు అయితే చేపలు పట్టుకుందామని వచ్చినారు. మనం వచ్చినప్పుడు మనమైతే ఈ గుడారం వేసుకొని ఉంటే, ఆ గుడారం ఎవరిదబ్బా ఈ టైంలో ఇంత అడవిలో వేసుకున్నారు ఇక్కడ అని మనల్ని అయితే అడిగేదానికి వచ్చినారు. వాళ్ళు ఏమనుకున్నారంటే యాక్చువల్గా మనం ఫారెస్ట్ వాళ్ళు అనుకున్నారంట. అంటే ఇక్కడ ఏందో క్యాంప్ వేసినట్టున్నారు, బేస్ క్యాంపు, అందుకోసం అయితే వాళ్ళు వచ్చినారు అడిగేదానికి. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇది యాక్చువల్గా చిరుతపులి తిరిగే దావంట. మనం ఏదైతే ఉన్నామో ఇది చిరుతపులి తిరుగుతూ ఉంటుందంట. అంటే ఈ కొండ ఉంది కదా, ఈ కొండ మీద ఉంటాయంట అవి. నైట్ పూట ఇట్ట దిగి ఈ పక్క వాగు ఉంది ఇంకోటి, ఆ వాగులోకి అయితే నీళ్ళు తాగేదానికి వస్తూ ఉంటాయంట రాత్రిపూట. అదే చెప్తున్నారు వాళ్ళు, నువ్వు ఒక్కడివే ఎట్టుంటున్నావు స్వామి, నువ్వు జాగ్రత్త. అయ్యి అంటే నేనేమన్నానంటే జాగ్రత్త అంటే నాదేముంది, టెంట్ క్లోజ్ చేస్తే అయిపోతుంది, మనకేం తెలియదు లోపల ఉండేది అది ఇది అంటే. అది అట్ట కాదు, అది చిరుతపులి వాసన బట్టి వస్తూ ఉంటుంది మనిషి మీదకి, నీతో లేకపోతే ఎవరన్నా ఉండే తోడుండేమో అది ఇది అన్నారు. ఎందుకులే అని నేనే వాళ్ళని అయితే సర్ది చెప్పి పంపించేసిన. మనమైతే కరెక్ట్గా చిరుతపులి ఉండే జాడలు అయితే ఉన్నాము. చూద్దాం, చిరుతపులు అయితే తిరుగుతున్నాయంట. అదే ఇంక ఈ పక్క లేవు కదా అన్న, ఉన్నాయని అయితే చెప్పినారు. షాకింగ్ న్యూస్ అది అన్నమాట. నైట్ అయితే జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళు అదే చెప్పినారు, మంట ఏమన్నా వేసుకో చుట్టుపక్కల, ఏం రావు దగ్గరికి అది ఇది అని. ఎందుకు నైట్ మళ్ళీ ఒకటి డిస్టర్బెన్స్ ఎందుకని నేనైతే మంట అయితే ఇట్లా, ఎందుకే ఎయిట్ థర్టీకి అంతా క్లోజ్ చేసి లోపలికి అయితే వెళ్ళిపోయింది.
బయట కూడా ఎక్కడ తిరక్కోకుండా, ఎందుకంటే ఇది అడవి ప్రాంతం కదా, నైట్ పూట ఈ జంతువులు తిరుగుతూ ఉంటాయి, నీళ్ళకనో లేకపోతే ఒకటి ఆహారం కనో అవి తిరుగుతూ అంటే ఒకటికి డిస్టర్బెన్స్ ఎందుకని నేను మనం లోపలికైతే వెళ్ళిపోయినా. వాళ్ళైతే వచ్చి అది చెప్తా ఉన్నారు, జాగ్రత్తగా ఉండు సామె, లేకపోతే మేమున్నా ఉంటాము నైట్ పోతే నైట్ నీతో పాటు అంటున్నారు. వద్దులే అని చెప్పి పంపించిన. అది ప్రజెంట్ అయితే అదనమాట పరిస్థితి. మనమైతే ఈ సిచ్యువేషన్లో అయితే క్యాంపింగ్ అయితే వేయబోతున్నాము, ఎట్టుంటుందో చూడాలి. అది సరే అయితే మనం అయితే క్లోజ్ చేసి ఇంక లోపలికి పోయి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పనుకొని నిద్రపోయి రేపు పొద్దున అయితే లేద్దాము. రేపు పొద్దునకి ఏమవుతుందో చూద్దాం, అది పరిస్థితి. సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనకి టైం వచ్చి సిక్స్ ఫార్టీ టూ అయితే అవుతుంది ప్రజెంట్ టైం. మన సో మనకైతే రాత్రి నిద్ర సరిగ్గా పట్టలేదే అనే చెప్పొచ్చు, ఎందుకంటే మనకి మనకి ప్లేస్ గురించి తెలియదు కాబట్టి బాగా ప్రశాంతంగానే ఉన్నాము నైట్. కానీ ఇప్పుడైతే వాళ్ళు లోకల్ ఇక్కడ పల్లె పల్లె వాళ్ళు చేపలు పెట్టేదానికి వచ్చి ఇక్కడ పులి తిరిగే ప్లేస్ ఇది, చిరుత పులులు తిరుగుతూ ఉంటాయి, చిరుత గండ్లు చిరుత పులులు తిరుగుతూ ఉంటాయి. కరెక్ట్గా మీరు ఇది ఈ వాటర్ ఉంది కదా, ఈ నీళ్ళ దగ్గరికి అయితే నీళ్ళు తాగేదానికి వస్తూ ఉంటాయి రాత్రులు. కరెక్ట్గా అక్కడ వేసుకో ఉన్నారు, రాత్రి జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, అది ఇది అని చెప్పేసిపోయినారు. ఇంకా మేమన్నా తోడుంటాము రాత్రి అది ఇది అని చెప్పేటానికి మనకైతే ఇంకా గిలి స్టార్ట్ అయిపోయింది పులి కన్నా. సో మనకి అదే పులి కన్నా గిలి భయం ఎక్కువ అంటారు కదా, అట్లాగ అయిపోయింది అనమాట రాత్రి పరిస్థితి. సో మనం నైట్ అయితే ఆ భయంతో అయితే క్యాంప్ వేయడం వల్ల అయితే ఆల్మోస్ట్ మనం చిరుత పులితో క్యాంపింగ్ చేసినట్టే ఉంది రాత్రి అంతా. మొత్తానికైతే అటు తెల్లారిపోయింది. సో మనం అయితే ఇంకా ప్యాకప్ అయితే చెప్పేస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి రాత్రి అర్థం కాలే కానీ ఈ ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి, చూపిస్తారండి.
ఇది చూడండి, ఇది ఒక కలరు, ఇది ఒక ఇది ఎల్లో ఇష్, ఇది రోజు, ఇది బ్లూ ఉంది, లైట్ బ్లూ, బ్లాక్ బ్లూ, ఇది పింక్, ఇది పింక్ అనమాట, ఇది బ్లూ కలర్గా ఉంది. రకరకాలుగా ఉన్నాయి. చూడండి ఎన్ని కలర్గా ఉన్నాయి రాళ్ళు.